అప్పుడు గణేశుడు తన శాపాన్ని సవరిస్తూ, ఇకపై చంద్రుడు 15 రోజుల పాటు నెమ్మదిగా క్షీణించాల్సి ఉంటుందని, దానిని కృష్ణపక్షం అని పిలుస్తారని, ఆ తరువాత 15 రోజులు చంద్రుడు మళ్లీ ప్రకాశవంతంగా మారుతూ వస్తాడని, దానిని శుక్లపక్షం అని పిలుస్తారని ప్రకటించాడు. అందుకే చంద్రుడు నెలలో ఒక్కసారి మాత్రమే పౌర్ణమి నాడు తన పూర్తి అందాన్ని పొందగలుగుతాడు. అంతేకాకుండా శాపం యొక్క గొప్ప ప్రభావం భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్దశి రోజున ఉంటుంది. దీనిని గణేష్ చతుర్థి అని కూడా పిలుస్తారు. ఆ రోజు చంద్రుడిని చూసిన వారు ఖచ్చితంగా నీలాపనిందల పాలవుతారని గణేశుడు స్పష్టం చేశాడు. అప్పుడు దేవతలు, ఓ ప్రభూ, ఒకవేళ ఎవరైనా అనుకోకుండా ఆ రోజు చంద్రుడిని చూస్తే వారు ఈ దోషం నుండి ఎలా విముక్తి పొందుతారు అని అడిగారు. దీనికి గణేశుడు ఒక పరిష్కారం.